గుంటూరు నగరం లక్ష్మీపురంలో డాక్టర్ శ్రీ తేజస్ స్కిన్ మేడ్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. గుంటూరు నగరం లక్ష్మీపురంలోని స్వాతి షాపింగ్ మాల్ ఎదురుగా డాక్టర్ శ్రీ తేజస్ స్కిన్ మేడ్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి B N I Guntur executive director Shekhar Babu, B N I Vizag executive director K V T Ramesh, skin made franchise partner doctor Anitha హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా skin med clinic managing director doctor Shri Teja మాట్లాడుతూ తమ వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నైపుణ్యం కలిగిన వైద్యులతో అన్ని రకాల స్కిన్ మరియు హెయిర్ సమస్యలకు వైద్యాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. స్కిన్ మేడ్ క్లినిక్ నూతన ప్రారంభం సందర్భంగా మొదటి వారం రోజుల పాటు ఓపీ సేవలను ఉచితంగా అందించనున్నట్లు వారు వివరించారు. గుంటూరు మరియు పరిసర ప్రాంతవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డాక్టర్ రమేష్ మాట్లాడుతూ గుంటూరు లాంటి నగరానికి స్కిన్ మేడ్ చాలా అవసరం, లైఫ్ చేంజింగ్ ట్రీట్మెంట్ ఇక్కడ ప్రత్యేకత అని అన్నారు. శేఖర్ బాబు మాట్లాడుతూ స్కిన్ సమస్యలకు ఎక్కువ ఫలితం వచ్చేది మా స్కిన్ మేడ్ హాస్పిటల్లోనే అన్నారు. మావి మొత్తం నాలుగు బ్రాంచీలు వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాదులో ఉండగా ఇప్పుడు గుంటూరులో ప్రారంభించామని తెలిపారు.
సో గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Sriteja, founder of Skin Med. So ఇవాళ మా ఫిఫ్త్ బ్రాంచ్ ఓపెనింగ్. ఇప్పుడు మేము మన గుంటూరుకి వచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే గుంటూరుకి పెట్టడానికి మెయిన్ రీజన్ విజయవాడ బ్రాంచ్కి చాలా మంది గుంటూరు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు చాలాసార్లు అడిగారు, మేడం మా గుంటూరులో కూడా పెట్టండి, మాకు చాలా దగ్గరగా ఉంటారు అని. సో వాళ్ళ కోసమని గుంటూరు వచ్చేసాం. సో మీరు ఎక్కడ ఏ బ్రాంచెస్తో కంపేర్ చేసుకున్నా సరే అఫోర్డబిలిటీ కానీ, ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కానీ, జీరో సైడ్ ఎఫెక్ట్స్ కానీ కేవలం మీకు స్కిన్ మెడ్లో మాత్రమే దొరుకుతాయి. అండ్ ఇక్కడ మా డర్మటాలజిస్ట్, మా హెడ్ డాక్టర్ అనిత గారు, I'm very happy that she came forward and it is her vision to start Skin Med in Guntur. So thank you so much Anitha for believing Skin Med. And guest అందరికీ, Shekhar Babu sir, E D of Guntur, K V T Ramesh sir, sir నాకు ప్రామిస్ చేశారు హండ్రెడ్ బ్రాంచెస్ నేనే ఓపెన్ చేస్తాను. So definitely Skin Med hundred branches అవుతుంది. కానీ గుంటూరు ఇప్పుడు మేము వచ్చేసాం. జస్ట్ రావడం కాదు, గుంటూరు వాసుల మనసులో ఉండిపోయేలాగా మేము ఉంటామని నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
Anitha, franchise partner of Skin Med. నాకు చాలా హ్యాపీగా ఉంది స్కిన్ మెడ్ని గుంటూరు తీసుకురావడం, మన గుంటూరు తీసుకొని రావడము.
యాక్చువల్గా నేను పీజీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో చేసినప్పుడు నాకు మేడం తెలుసు. నేను మ్యామ్ దగ్గర వర్క్ చేశాను ఫ్యూ మంత్స్. అండ్ నాకు ఆ ట్రీట్మెంట్స్, ఆ లేజర్స్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ అదంతా చాలా బాగా నచ్చాయి. I was awestruck with all the treatments. నేను అప్పుడే మన గుంటూరుకి అడ్వాన్స్డ్ లేజర్స్ అవన్నీ ఎప్పుడు తీసుకొద్దామా అని అప్పటి నుంచి చూస్తున్నాను. But this is the right time అనిపించింది. Thank you. This is all possible because of Doctor Aditya sir and Doctor Sriteja ma'am. Thank you, thank you sir, thank you ma'am. మన గుంటూరు ప్రజలందరికీ ఎలాగైతే వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాద్ అన్నిట్లో advance treatments and best results without side effects ఇస్తామో, అలాంటి రిజల్ట్సే మన గుంటూరులో కూడా ఇస్తాం అని మేము ప్రామిస్ చేస్తున్నాం. Yes ma'am.
Super.
Reasonable ప్రైసెస్లో ఇస్తారా లేకపోతే ఎలా?
Very affordable prices, very affordable prices and best results.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇప్పటి వరకు మనకి?
This is the fifth branch.
Four ఎక్కడెక్కడ ఉన్నాయి?
First branch Vizag Vizag second branch Vijayawada, third branch Chennai, fourth branch Hyderabad and మనది fifth branch. And I hope it reaches great heights. Thank you.
Address చెప్పండి.
Skin Med Guntur branch, Lakshmipuram main road and Carrot Lane above and Swathi shopping mall above, opposite.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.